సో సక్సెస్ అయింది అనుకోవచ్చా, ఫెయిల్ అయింది అనుకోవచ్చా?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఈ గత 10 సంవత్సరాలుగా అధికారానికి దూరం ఉన్నది. వాళ్ళకు అధికారాలు వచ్చినాయి, వాళ్ళకు పదవులు వచ్చినాయి, వాళ్ళకు పదవులు వచ్చినాయి. కానీ ఈరోజు పేదలు కావచ్చు, ఈరోజు పేద ప్రజలకు కావచ్చు, ఏమొచ్చినాయి? ఇప్పుడు కొన్ని ఉద్యోగాల విషయంలో గత ప్రభుత్వంలో కొన్ని నోటిఫికేషన్లు వేశారు. ఆ నోటిఫికేషన్లను ఈరోజు వాళ్ళకి ఇస్తున్నారు, ఓకే, స్వాగతిద్దాం. కానీ ఆ నోటిఫికేషన్లను ఈరోజు మీరైతే 2 లక్షల ఉద్యోగాలు అన్నారో ఆ ఉద్యోగాలను కూడా కొన్ని మంచి మంచి ప్రకటనలు చేయాలి. ఈరోజు డిఎస్సి ప్రకటన అన్నారు. డిఎస్సి ప్రకటన చేస్తే మెగా డిఎస్సి వేస్తామని చెప్పారు. మెగా డిఎస్సి పేరుతో ఈరోజు 12,000 ఉద్యోగాలను వేసిండ్రు. కేసీఆర్ 8,000 వేసిండు కాబట్టి నేను ఒక 5,000 6,000 యాడ్ చేసి దాన్ని 12,000 ఉద్యోగాలను వేసిండ్రు. ఈ 12,000 ఉద్యోగాలలో పీటీ పోస్టులను వేయలేదు. ఫిజికల్ ఎడ్యుకేషన్ ట్రైనర్ వద్ద ఈరోజు స్కూళ్ళలో ఫిజికల్ ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక గ్రౌండ్ ఉండాలి, విద్యార్థులను మానసికంగా తీర్చిదిద్దాలంటే పీటీ ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ అనేది అవసరం. పీజీ ఫిజికల్ ఎడ్యుకేషన్ పోస్టులను వేయలేదు దాంట్లో. అదేవిధంగా డ్రాఫ్ట్ ఏదైతే ఆర్ట్కి సంబంధించిన పోస్టులను వేయడం లేదు. సో ఈరోజు మెగా డిఎస్సి అని చెప్పి ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు కేవలం 12,000 ఇచ్చేసి ఫిజికల్ ఎడ్యుకేషన్ పోస్టులు కావచ్చు, పీటీ పోస్టులు కావచ్చు, ఆర్ట్స్ సంబంధించిన ఆర్ట్స్, క్రాఫ్ట్ సంబంధించిన పోస్టులు కావచ్చు, ఈ విధంగా చాలా రకాల పోస్టులను వేయడంలో విఫలమైంది. కాబట్టి పునరాలోచించి ఆ డిఎస్సి పోస్టులు కూడా ఈ విధంగా పెంచాలి. పెంచినప్పుడే మీ 100 రోజుల పాలన ఏదైతే ఉన్నదో దానికి మంచిగా దాని మంచిగా పరిపాలనలో 100 రోజుల పాలన సాధ్యమైందని అనుకుంటాం.
సో అన్న, ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి.
ఎస్
మళ్ళీ రేవంత్ రెడ్డి రెచ్చగొట్టే పనిలో బిజీ అయ్యిండు అనుకోవచ్చా మళ్ళా?
ఎస్ రేవంత్ రెడ్డి రెచ్చగొడుతున్నాడు కదా ఇప్పుడు ఆల్రెడీ. మిమ్మల్ని ఒక్కరిని వదలను, బీఆర్ఎస్ నేతలను ఒక్కరిని వదలము, మీ పేగులు తీసిన మెడలు కట్టుకొని ఊరు ఊరు తిరుగుతాను అంటుండు రేవంత్ రెడ్డి. వాళ్ళ పేగులు ఎందుకు కానీ నీ పేగులు తీయకుండా చూసుకో జనాలు. నీ పేగులు ఎందుకు తీయకుండా చూసుకోవాలంటే నువ్వు ఇందిరమ్మ ఇల్లులు ఇస్తానన్నావు. ఈరోజు కేవలం ఇందిరమ్మ ఇల్లులను ప్రారంభించినావు, ఈరోజు ఆ అప్లికేషన్ తీసుకున్నావు. ఆ అప్లికేషన్ ఎక్కడ పెట్టిర్రు, అసలు ఎవరు ఏం చేస్తున్నారు అనేది కూడా అర్థం కావట్లేదు. ఇంకోటి అండి, రేవంత్ రెడ్డి గారు నిజంగా ఈరోజు చిత్తశుద్ధి ఉండి తెలంగాణ రాష్ట్రం నిజంగా అభివృద్ధి కావాలంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు పనికిమాలిన అన్ని ఫ్రీలు ఇచ్చే కంటే తెలంగాణ రాష్ట్రంలో మంచి విద్యను అందించాలి, మంచి యూనివర్సిటీస్ కట్టాలి, మంచి ఎడ్యుకేషన్ అనేది ఎడ్యుకేషన్ వైద్యాన్ని ఉచితంగా ఇచ్చి మిగతాది ఏది ఉచితంగా ఇవ్వకున్నా మా యొక్క సూచన ఇది. ఎందుకంటే ఎడ్యుకేషన్ మరియు విద్యను ఉచితంగా ఇచ్చి మిగతా ఏ పథకాలు ఇవ్వకున్నా సరే, ఈరోజు మేము కూడా మాది మెదక్ జిల్లా, మాది గ్రామీణ ప్రాంతంలో మేము చాలామందికి ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించారు. అక్కడ మేము చాలామంది మహిళామూర్తులతోటి, అక్కలతోటి, చెల్లెలతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు అంటున్నారు కదా, ఎందుకన్నా ఈ బస్సు ఫ్రీ బస్సు అని చాలామంది అంటున్నారు. ఎందుకంటే డిఫరెంట్ ఒపీనియన్స్ తెలుస్తుంటారు. కానీ ఉచిత బస్సు వల్ల ఏమైంది, ఈరోజు ఉచిత బస్సు కావాలనుకున్న మహిళలు ఏంటంటే ఈరోజు ఉచిత బస్సు ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు ఒకసారి హాస్పిటల్కి పోతే ఆడ వేల రూపాయలు అవుతున్నాయి, లక్షల రూపాయలు అవుతున్నాయి.
హాస్పిటల్ పోతే. వాళ్ళ కొడుకులను చదివించుకోవాలంటే గవర్నమెంట్ చదివిద్దామని అంటే గవర్నమెంట్లో ఉపాధ్యాయులు లేరు. ఉన్న స్కూల్స్ను రేషనలైజేషన్ పెడుతూ దాదాపుగా 7,000 పాఠశాలను అప్పటి ప్రభుత్వం క్లోజ్ చేసింది. ఈ పాఠశాలను ప్రారంభిస్తామన్నారు. మరి 100 రోజుల పాలన ఒక పాఠశాలను తిరిగి పునః ప్రారంభించిరా అంటే జీరో, ప్రారంభించలేదు. ఇక్కడ పాఠశాలలు లేవు. విద్యార్థులు చదువుకుందామంటే మళ్ళీ ప్రైవేట్ స్కూల్లో వేయాలి, లక్షల లక్షల రూపాయలు మళ్ళీ అక్కడ కట్టాలి. విద్యా హక్కు చట్టాన్ని అమలు చేసే రాయకుడు లేదు. ఫీజు కార్పొరేట్ విద్యా వ్యవస్థ అనేది ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మారుమూల ప్రాంతాల్లో కూడా వెళ్ళింది. కార్పొరేట్ నారాయణ చైతన్య కావచ్చు, ఈ స్కూల్లోనో ఈ కాలేజీలో చదివితేనే చదువు వచ్చే విధంగా తయారైంది. కార్పొరేట్ పాఠశాలలపైన కట్టడి లేదు, కార్పొరేట్ పాఠశాలలో ఊసే లేదు. అసలు కార్పొరేట్ ఫీజు ఎంత ఉండాలి, కేజీ చదివే విద్యార్థికి ఎంత ఉండాలి, పీజీ చదివే విద్యార్థికి ఎంత ఉండాలి, ప్రైవేట్ స్కూళ్ళలో ఫీజు అనేది ఎంత ఉండాలి అనేది కూడా ఈరోజు నిర్ణయించడంలో ఈరోజు విద్యాశాఖ యొక్క రివ్యూ లేదు, రేవంత్ రెడ్డి యొక్క అజమాయిషీ లేదు. కాబట్టి ఈ విధంగా ఏదో నడుస్తున్నది కాబట్టి నడిపిస్తున్నారు తప్ప ఈరోజు మేమేమని చెప్తున్నామంటే తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ ఇంత అధోపాతాళానికి తొక్కవేయబడింది. యూనివర్సిటీలో టీచింగ్ నాన్ టీచింగ్ పోస్టులు లేవు. అసలు యూనివర్సిటీస్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి? అసలు ఒకరోజు యూనివర్సిటీ యొక్క సీనియర్ ప్రొఫెసర్స్ కావచ్చు, ఆల్ యూనివర్సిటీ వీసీస్ ఒక్కసారైనా రేవంత్ రెడ్డి కూర్చున్నాడు ఇప్పటివరకు? విద్యా వ్యవస్థను ఆయన దగ్గరనే పెట్టుకున్నాడు కదా, విద్యాశాఖ మంత్రే కేటాయించలేడు కదా. మళ్ళీ మరి యూనివర్సిటీస్లో విద్యాశాఖ మంత్రిని కేటాయించకపోయినప్పుడు ఆల్ యూనివర్సిటీ వీసీస్తో మీటింగ్ పెట్టాలి రేవంత్ రెడ్డి. చలో వీసీస్ మనం ఈరోజు యూనివర్సిటీస్ని ఏం చేద్దాము, పేదలు చదువుకుంటున్నారు కదా యూనివర్సిటీస్లో. ఆ రోజు ఉద్యమానికి వెన్నుముకగా నిలిచినట్టు యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, కాకతీయ యూనివర్సిటీ కావచ్చు, ఈ విధంగా అన్ని యూనివర్సిటీలో ఉద్యమాలు జరిగింది. విద్యార్థుల పుణ్యమే ఈరోజు రేవంత్ రెడ్డి త్యాగాలు అనుభవిస్తున్నా, ఈరోజు కేసీఆర్ భోగాలు అనుభవించి నడ్డి విరిగి బాత్రూంలో పడ్డా ఈరోజు. కానీ ఈరోజు కేవలం విద్యార్థుల త్యాగాల మీద భోగాలు అనుభవిస్తున్నారు తప్ప ఈరోజు కేవలం ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి, రేవంత్ రెడ్డి, ఈ రెడ్డి, ఆ రెడ్డి అందరు ఈరోజు రెడ్లు వచ్చి కలిసి ఈరోజు మళ్ళా మనం ఆ రోజేమో వాళ్ళకి గడీల పాలన అన్నాం, ఇప్పుడు రెడ్డిల పాలన అన్నట్టు తయారైంది. ఎక్కడ సామాజిక న్యాయం కూడా కనిపిస్తలేదు ఈ ప్రభుత్వంలో. అంటే ఓట్లు ఒకరివి, భోగాలు ఒకరివి, సో త్యాగాలు ఒకరివి, భోగాలు ఒకరివి అనేది తయారైంది. సో విద్యార్థుల త్యాగాలను ఈరోజు భోగాలు అనుభవిస్తున్నారు కాబట్టి విద్యార్థులు చదువుతున్నటువంటి యూనివర్సిటీస్లో ఈరోజు చాలా రకాల రియంబర్స్మెంట్, ఈరోజు 8,600 కోట్ల రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి. సో రియంబర్స్మెంట్ ఏమంటున్నాం, యూనివర్సిటీలో టీచింగ్ నాన్ టీచింగ్ పోస్టులు చేయమన్నాను. ఒక మీరు నమ్మరండి, ఉస్మానియా యూనివర్సిటీలో ఇప్పుడు సంస్కృత డిపార్ట్మెంట్ తీసుకుందాం, హిందీ డిపార్ట్మెంట్ తీసుకుందాం, పోనీ జర్నలిజం డిపార్ట్మెంట్ తీసుకుందాం. ఈరోజు పోయి జర్నలిజంలో ఒకడే ప్రొఫెసర్ ఉన్నాడు, సంస్కృతంలో ఒకటే పర్మనెంట్ ప్రొఫెసర్ ఉన్నారు. అంటే ఒక పేషెంట్ ఐసీయూలో ఉండి రేపు చేస్తాడా ఎల్లుండి చేస్తాడా, ఇంకా ఇన్ని పైసలు పెట్టాలని తాతాలు ఆడుతున్నాం చూడు, మనం బాధపడుతున్నాం చూడు. యూనివర్సిటీని చూస్తే మాకు కన్నీళ్ళు వస్తున్నాయి, యూనివర్సిటీని చూస్తే మాకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే యూనివర్సిటీస్లలో ఈరోజు ఐసీయూలో ఉన్నాయి, యూనివర్సిటీస్ అన్ని ఐసీయూ బెడ్ల మీద ఉన్నాయి. సో రేవంత్ రెడ్డి, మీరు ఈ 100 రోజుల పాలనలో కొంటే మీరు సంకలు గుద్దుకునే కంటే మేము కేసీఆర్ పేగులు తీసి మెడలు వేసుకొని తిరుగుతా, నేను కేటీఆర్ పేగులు తీసుకొని మెడలు కడతా, మీరిద్దరు ఒకటే, మీరిద్దరు ఒకటే. రాత్రిపూట ఇద్దరు ఫోన్లో మాట్లాడుకోవడం, ఆయన ఆస్తులకు నువ్వు కాపాలా ఉంటున్నావు, నీ ఆస్తులకు ఆయన కాపాలా ఉంటుండు. కానీ ఈరోజు అల్టిమేట్గా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు విద్యార్థులు నష్టపోతూ ఉన్నారు, తెలంగాణ రాష్ట్రంలో రైతులు నష్టపోతూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు కేవలం ఉచిత బస్సులు ఇచ్చి ఈరోజు మహిళలందరినీ ఈరోజు మహిళా సాధికారత చేయకుండా చేస్తున్నారు. కాబట్టి రాష్ట్రంలో మహిళల అభివృద్ధి కావాలన్నా కేవలం బస్సు ఫ్రీ ఇస్తే మహిళలు అభివృద్ధి చెందుతారా అండి? మీరు కూడా ఒక అమ్మాయి, మీరు ఒక అక్క లాంటి వారే. మహిళలకు బస్సు ఫ్రీ ఇస్తే మహిళలు అభివృద్ధి చెందుతారా? ఈ 70 సంవత్సరాలుగా భారతదేశంలో ఫ్రీ బస్ ఇస్తే అయిపోతుందా? కాబట్టి మహిళా సాధికారత వైపు ఆలోచించాలి. నేను ఫ్రీ బస్ ఇచ్చినా, ఫ్రీ గ్యాస్ ఇచ్చినా, ఫ్రీ పొయ్యి వెలిగించినా, నేను ఫ్రీ కరెంట్.